హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Saadwi Properties. Friends, మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, దయచేసి కోఆపరేట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు గొల్లపూడి వన్ సెంటర్లో నేషనల్ హైవేకి అతి సమీపంలో ఉన్నటువంటి రీసేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చూడండి ఫ్రెండ్స్, సింహద్వారం టేక్తో చేసినటువంటి మంచి సింహద్వారం అయితే చూసామండి మనం. లివింగ్ హాలు చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లాట్ అయితే చాలా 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 బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. నేషనల్ హైవేకి వెరీ వెరీ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లో రీసేల్కి వచ్చిన ఫ్లాట్ అండి ఇది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. వెస్ట్ ఫేసింగ్తో, పడమర ఫేసింగ్తో ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారు. తూర్పు వైపు 33 అడుగుల సిమెంట్ రోడ్డు ఉంటుందండి. చాలా కన్వీనియంట్గా ఉంటుంది. దగ్గరలో మనకి విజయవాడకి 5-6 నిమిషాలు వెళ్ళిపోవచ్చండి. అన్నీ కూడా మనకి అందుబాటులోనే ఉంటాయి. గొల్లపూడి వన్ సెంటర్ అంటే మీకు తెలియదు అని కాదు, మంచి లొకేషన్ అండి. డైనింగ్ ఏరియా చూస్తున్నారు. కిచెన్ ఏరియాతో పాటు తూర్పు వైపు బాల్కనీ ఇచ్చారండి. మంచి వెంటిలేషను, గాలి వెలుతురు బాగా వస్తుంది. ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ప్లింత్ ఏరియా వచ్చేసి 960 SFT వస్తుంది. కామను 150 SFT అండి. పార్కింగు 60 SFT వస్తుంది. టోటల్ 1170 SFT అయితే వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉందండి. బ్యాంక్ లోను కూడా 80% వస్తుంది. 32 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తారు ఫ్రెండ్స్. మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు మీరు, విత్ అటాచ్డ్ వాష్రూము. ఫ్లాట్ చాలా బాగుంటుంది. హైవేకి దగ్గరగా కావాలనుకునే వాళ్ళకి మంచి సదవకాశం ఫ్రెండ్స్ ఇది. కాస్ట్ వచ్చేసి 41 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఫోన్ చేయండి. Thank you.